ఏం పేరు? శివకుమార్, ఆత్మకూరు, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, సదాశివపేట మండల్, తెలంగాణ అనమాట. ఎన్నో మోడల్? 2020. నంబర్ ఎక్కడ? ఎంత అంటే 10,50,000, 10,50,000, 10 లాక్ 50,000. సరే మరి, అన్న నెంబర్ కింద ఉంటుంది. ఎవరైనా కొందాం అనుకుంటే వాళ్ళకి ఒకసారి షేర్ చేయండి వీడియో.
నెంబర్ ఉంది కదా.
ఉన్నది, మొన్న పెట్టిన వీడియో ఉన్నది కదా, అదే నెంబర్ కదా. సరే.
రేపు శివరాత్రి నాడే వచ్చింది.
శివరాత్రి నాడు వచ్చిందా?
రేపు శివరాత్రి వస్తే 4 అయ్యి 4 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది.
ఆహా. సామాన్ ఏమేమి ఉన్నాయి?
Mini plough.
Mini plough, rotavator, మూడు ప్లవ్లు, మూడు నాలుగు, ఆ?
మూడు మూడు నాలుగు రెండు నాలుగు. Tailor.
Tiller, టైలరా,
Tailor tailor. అదే టూ వీలర్.
టూ వీలరా అంటే టైలరా?
టైలర్ అప్ప.
టైలర్ అంటే నాకు తెలుసు. ఇంకా కల్టివేటర్,
అదే ఇదే, ఇది ఒకటి.
ఇది ఒకటి ఉంది. కల్టివేటర్ లేదా? కల్టివేటర్ తోటి మీకేం పని? వస్తే వేస్తే పాలుగులు, రొప్పితే
పాల్గొలకి ఇదే ప్రేమ, అన్నిటికీ ఇదే ప్రేమ పని.
అన్నిటికీ ఇదే ఫ్రేమ్ పని చేస్తా. ఒకసారి స్టార్ట్ చేయి ఇంజిన్. సౌండ్ వింటారు. ఎక్సలేటరీ తక్కువ. బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. ఏమన్నా రిపేర్లు గిపేర్లు ఏమన్నా?
రిపేర్ ఏం లేదు, ఓనర్లం. ఓనర్ డ్రైవర్ ఎక్కలేడు ఇదివరకు దానికి ఎవరు.
ఓనర్లేనా మీరు? ఈ బండి మీకు ఒక్కసారి నేను డ్రైవర్ ఎక్కలే.
ఒక్క డ్రైవర్ పెట్టలే.
ఆహా, ఒక్కనివేనా?
ఇద్దరం.
ఇద్దరు అన్నదమ్ముళ్ళు కాబట్టిగా.
నీ శ్రీపతి అంగడి పోయినరా నాయన.
ఒక్కసారి నేను డ్రైవర్ ఎక్కలేడంటే ఓనర్లు నడిపారంట. చూడండి మరి ఒకసారి కండి బండి.
డ్రైవర్ ఎక్కలేడు 4 ఏళ్ళు.
సిల్ టైర్లు ఎప్పుడు వేయించినావు మన టైర్లు?
టైర్ రేపించి 15-20 రోజులు.
ఆ?
15-20 రోజులు.
15-20 రోజులు అయింది. సరే సరే, రైట్ మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.